హాయ్ అండి, welcome back to our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా బెల్ ఐకన్ అయితే యాక్టివ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరు అయితే యాక్టివ్ చేసుకోండి. అయితే మన ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మనమైతే లేట్ చేయకుండా ఈ టాపిక్లోకి వెళ్ళిపోదాం. రైతు బంధు నిధులు అయితే విడుదల కావడమే జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో పూర్తిగా రైతుల ఖాతాల్లో జమ కావడమే జరుగుతున్నాయి. అయితే మనకైతే రైతులకైతే పెద్ద శుభవార్త అయితే అనుకోవచ్చు, లేదా గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా జమ అవుతున్నట్టయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకి చిన్న మెసేజ్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికైతే రైతులకైతే ఈ రోజు అయితే మెసేజ్ రావడం జరుగుతుంది. ఈ రోజు అయితే మనకైతే రైతు సోదరులకైతే 1 నుండి 10 ఎకరాల దాకా రైతు బంధు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఇదివరకే మనకైతే 1 నుండి 3 ఎకరాల దాకా అయితే 50% రైతులకైతే జమ కావడం జరిగింది. అదేవిధంగా మిగతా 50% రైతులకైతే ఈ రోజు అయితే జమ అవుతాయి. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకైతే రైతులకైతే మంచి శుభవార్త అయితే అనుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు సోదరులకైతే ఇంకా రైతు బంధు డబ్బులు అయితే జమ కాలేదని అయితే ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే ఆందోళన చెందుతున్నారు. రైతు సోదరులు అయితే ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధు డబ్బులు జమ చేస్తున్నారైతే మనకైతే న్యూస్ చెప్పడం అయితే జరిగింది. ఈ రోజు మనకైతే వేటు న్యూస్లో కూడా మెసేజ్ రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతులకైతే మనకైతే భట్టి విక్రమార్క కూడా చెప్పడమే జరిగింది. మనకైతే రైతు బంధు డబ్బులు అయితే ఈరోజు సాయంత్రం కల్లా మీ 5ంటికల్లా మీ రైతుల ఖాతాల్లో 1 నుండి 10 ఎకరాల దాకా అయితే మేమైతే రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తామని అయితే చెప్పడమే జరిగింది. అదేవిధంగా మీకైతే రైతులు అయితే మనకైతే కొండలు గుట్టలు ఉన్న ప్రదేశాలకైతే రైతు బంధు డబ్బులు అయితే మేమైతే అందియాం, ఓన్లీ సాగు చేసే భూమికి రైతు బంధు డబ్బులు అయితే అందిస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడమే జరిగింది. అదేవిధంగా మనకైతే కౌలు రైతు సోదరులకు కూడా శుభవార్త అయితే అనుకోవచ్చు. కౌలు రైతు సోదరులకు కూడా కౌలు చేసే రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అందిస్తానని చెప్పారు. మీకేమైనా రైతు రుణమాఫీ గురించి వీడియోలు కావాలంటే నాకైతే కామెంట్లో అయితే రైతు రుణమాఫీ గురించి వీడియోలు కావాలని అయితే కామెంట్లో అయితే కామెంట్ పెట్టండి. నేనైతే ప్రతి ఒక్కరికైతే ఈ వీడియోలో అయితే క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. ఈ వీడియో అయితే ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే ఎండ్ వరకు చూద్దానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఒక లైక్ కూడా చేసుకోండి. ఈ రోజు సాయంత్రం 5 లోపు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా అయితే రైతుల ఖాతాల్లో అయితే జమ అవుతాయి. మీ పేరు మీద ఇంతవరకు అయితే ఎన్ని ఎకరాలకు రైతు బంధు పడింది, ఇంకెన్ని ఎకరాలకు రైతు బంధు పడాలో ఒకసారి అయితే నా కామెంట్లో పెట్టండి. మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉందో కూడా నాకైతే ఒకసారి అయితే కామెంట్లో రైతు బంధు డబ్బులు పడ్డాయో పడలేదో ఒకసారి కామెంట్ పెట్టండి. రైతులకు అయితే గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో ఈ రోజు సాయంత్రం 5 కల్లా 10 ఎకరాల దాకా అయితే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. అయితే క్లారిటీ ఇన్ఫర్మేషన్తో అయితే నేనైతే ఈ వీడియోలో అయితే క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నించాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. జై హింద్.